ప్రతి క్షణం వారు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్తో every second, every minute people are getting updated. ఇలాంటి పోటీ ప్రపంచంలో మీది కూడా చాలా గురుతరమైన బాధ్యత ఉంది. అప్పుడప్పుడు నేను చాలా విషయాలు తెలుసుకుంటూ ఉంటాం, కారులో ట్రావెల్ చేస్తూ ఉంటాం, బయట వెళ్తూ ఉంటే కూడా ఎవ్రీ మినిట్ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏమైతుందో అప్డేట్ అవుతుంటుంది. కానీ ఒకటి రెండు చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే మీకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది తప్పకుండా. ఈ తంబ్ నెయిల్స్ పంచాయతీ ఉన్నది జర, ఆ తంబ్ నెయిల్ ఏమో హెడ్డింగ్ వేరే ఉంటుంది, లోపల చూస్తే వేరే ఉంటుంది. అయితే చాలా మందికి ఆ లోపలంతా చూసే ఓపిక ఉంటుంది, అది ఇరవై నిమిషాలు ఉంటుంది. అది తంబ్ నెయిల్లోనేమో ఒక మీనింగ్ ఉంటుంది, చాలా క్యూరియాసిటీగా మనం దాన్ని ఓపెన్ చేస్తాం. కానీ ఇరవై నిమిషాలు వినేంత ఓపిక చాలా మందికి ఉండదు. దానివల్ల ఏమైపోతుందంటే ఆ తంబ్ నెయిల్ చూసి అది నిజమని నమ్మే ప్రమాదం కూడా జరుగుతూ ఉంది. అది నాకే కాదు, ఎవరికైనా జరుగుతూ ఉంటుంది. సో my request is, అంటే ఆ సెన్సేషన్ కోసం పెట్టడమే కాకుండా కొంత రియాలిటీకి దగ్గరగా, కొంత వాస్తవాలకు దగ్గరగా తంబ్ నెయిల్స్ కూడా ఉంటే బాగుంటుందేమో, దయచేసి ఆలోచించాలి అందరూ కలిసి కూడా. ఎందుకంటే ఈ పోటీలో జరుగుతూ ఉంది, బహుశా అందరూ కలిసి ఆలోచిస్తే బాగుంటుందని అనుకుంటున్నా. మా పొన్నమన్న లేడు, ఉంటే బాగుంటుందేమో, ఆయన ఉన్నప్పుడు మాట్లాడదాం అనుకున్నా కానీ పోయిండు. కాదు పోతూ పోతూ ఒక మాట అనిపోయిండు. నేను ఇవాళ హుజూరాబాద్ పోయి వచ్చింటి, జమ్మికుంట. సో Harish Rao గారు జమ్మికుంటలో బ్యాటింగ్ చేసిండు, నేను పోయి బౌలింగ్ చేస్తా అన్నాడు. సరే ఆయన ఉంటే బాగుండు అనుకున్నా కానీ వెళ్ళిపోయినాడు. మేమేమనుకుంటున్నామంటే ఈరోజు జనరల్గా ఒక గవర్నమెంట్కు ప్రతిపక్షం చాలా గట్టిగా పనిచేయాల్సి ఉంటుంది. ప్రతిపక్షం ఎంత బాగా పనిచేస్తే ప్రభుత్వం అంత బాగా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఇలా ప్రతిపక్షంగా మేము బౌలింగు, ఫీల్డింగు ఎఫెక్టివ్గా చేయాలి. ఎఫెక్టివ్గా చేస్తేనే వాళ్ళని పెవిలియన్కు పంపొచ్చు. కానీ మేము బౌలింగ్, ఫీల్డింగ్ ఎఫెక్టివ్గా చేద్దామంటే మాకు అవకాశమే ఇవ్వకుండా గవర్నమెంట్ హిట్ వికెట్ అయిపోతా ఉంది.